మన సంస్కృతి, మన సాంప్రదాయాలు ఎప్పటికీ మనతోనే ఉండాలి. సబ్స్క్రైబ్ చేయండి tilak.
पद्मासनस्थिते देवी परब्रह्मस्वरूपिणी परमेशी जगन्माता महालक्ष्मी नमोऽस्तु ते।
जय जय महालक्ष्मी माता, जग जननी सिंधु सुजाता।
जय जय महालक्ष्मी माता, जग जननी सिंधु सुजाता।
दैन्य दरिद्र निवारिणी जय देवी, भक्तों की प्रियकारिणी।
सुर नर मुनि विनती करते, मस्तक चरणों में धरते।
सुर नर मुनि विनती करते, मस्तक चरणों में धरते।
नमः नमः भवतारिणी जय देवी श्री हरि की प्रिय कारिणी।
जय जय महालक्ष्मी माता, जग जननी सिंधु सुजाता, भक्तों की प्रियकारिणी।
महालक्ष्मी विविध स्वरूपा हो,
महाकाली सरस्वती दुर्गा हो,
वैष्णव देवी कामाक्षा हो,
विंध्यवासिनी योग माया हो,
तुम त्रिपुर सुंदरी माता हो।
तुम क्षीर भवानी शुभदाता हो।
तुम्ही नव दुर्गा, तुम्ही दश विद्या,
तुम्ही नव दुर्गा तुम्ही दश विद्या,
तुम्हारी माया न जाए जानी। महालक्ष्मी जगत कल्याणी,
तुम्हारी जय हो माता रानी।
सुनत शुभ कथा जाए दुख व्यथा, तुम्हारी कृपा तुम्हारी दया, मांगे हम पृथ्वी लोक के प्राणी। महालक्ष्मी जगत कल्याणी,
तुम्हारी जय हो माता रानी।
ब्रह्मा विष्णु महेश्वर ठाड़े कर जोरे,
मैया ठाड़े कर जोरे।
शेष सुरेश नारद,
शेष सुरेश नारद,
गुण गावे तोरे।
जय लक्ष्मी माता।
महालक्ष्मी माता,
जय महालक्ष्मी माता।
सदा निभाना हमसे,
सदा निभाना हमसे,
स्नेह भरा नाता।
जय लक्ष्मी माता, जय लक्ष्मी माता, जय महालक्ष्मी माता, जय लक्ष्मी माता,
హనుమా, నీవు నిజముగానే సీతను దర్శించితివా? సీత కుశలమే కదా?
అవును స్వామి, మా మాత కుశలమే. నేను వారిని దర్శించియే వచ్చుచున్నాను. నేను వారిని దర్శించుటయే కాదు, వారితో సంభాషించినాను.
హనుమా, నా మనసు వేగిరపడుతోంది. సీతను దర్శించాలని వేగిరపడుతోంది. నీ కనులతో దర్శించి వచ్చిన సీతను నీ కనుల ద్వారా చూడాలని ఉంది. కానీ అది సాధ్యం కాదని తెలుసు. హనుమా, ఇక నీవే వచ్చింపము. ఇప్పుడు సీత ఎలా ఉన్నది?
ప్రతినిత్యం కాలాన్ని ఎలా వెళ్ళబుచ్చుతోంది. ఆమెకు ఏ క్షణంలోనైనా నేను జ్ఞాపకం వస్తున్నానా?
స్వామి, తమరు నన్ను ప్రశ్నించుచున్నారా? మాత తమర్ని గుర్తు చేసుకొనుచున్నారా లేదా అని? తమరు మాత తమర్ని ఎప్పుడు గుర్తు చేసుకునటలేదు అని ప్రశ్నించవలెను. ప్రతి ఘడియ ప్రతి క్షణము తమరినే స్మరించుచున్నారు. మాత తమరి నామమునే జపించుచున్నారు. ప్రతి క్షణము చంద్రుని రాకకై ఎదురుచూసే చకోర పక్షిలా నిరీక్షిస్తున్నారు. ఏ ధరిత్రిపై ఆమె నిద్రిస్తున్నారు, ఆమె ఏ విధముగా జీవితమును గడుపుతున్నారు, దానిని వీక్షిస్తున్న ఆ ధరిత్రి, ఆకాశము, వాయువు సమస్తము వ్యాకులపడుచున్నవి. స్వామి, తమరే లేనిచో మాత జీవించి ఉండరు. ఆమెను ఆ రాక్షసులు అహర్నిశలు కాపలా కాయుచున్నారు. లంకేశ్వరుడు రావణుడు ఆమెను దాసోలే వ్యవహరించుచున్నారు. సీతామాత తమరి కొరకు నిరీక్షించి నిరీక్షించి వారు తమ ప్రాణత్యాగం చేసుకున్నట్టుకు నిశ్చయించినారు. కానీ నేను వచించినాను శ్రీరామచంద్రులు మహారాజు సుగ్రీవుని సైన్య సహితముగా లంకను ఆక్రమించనున్నారని, తమరికి ముక్తి కలిగించి తీసుకువెళ్ళెదరని. స్వామి, సీతామాత స్థితిని తెలుసుకుని కూడా ఇంకా ఆలస్యము చేయవలదు, ఆలస్యము చేయవలదు.
మారుతి తెలిపెను మాత ఆవేదన జాగు చేసిన జానకి మనకు దక్కదని.
లేదు సీత, ఇక నేను ఏమాత్రం ఆలస్యం చేయను. పవనపుత్రుడు హనుమంతుని కృప వలన మాకు నీ జాడ తెలిసినది. ఇక నన్ను ఈ లోకంలోని ఏ శక్తి నిరోధించలేదు. ధైర్యం వహించు సీత, మేము విచ్చేయుచున్నాము, తక్షణమే విచ్చేయుచున్నాము.
పవనపుత్ర హనుమా, సీత సీత మా కొరకేమైనా సందేశం పంపినదా?
అవును.
మా గురించి ఏమైనా ప్రశ్నించిందా?
అవును స్వామి, సీతామాత ఈ చూడామణిని తమకు గుర్తుగా పంపించారు. తమ వివాహ సమయంలో తమరే స్వయముగా మాతకు అలంకరించినారట. మాత ఇలా వచించారు, చిన్న కష్టమును కూడా చలించటం తమ స్వభావమట. మరి ఈ సమయంలో వారేలా మిన్నకున్నారని ప్రశ్నించారు. మాత అచట ఎంతగానో విలపిస్తున్నారు. తమ రాక కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు. నాకెంత కష్టం సంభవించినా కూడా శ్రీరామచంద్రుల వారు ఎటుల సహించి ఊరుకున్నారని విలపిస్తూ నన్ను ప్రశ్నించారు స్వామి.
లేదు, సహించి ఊరుకోలేదు. అటుల ఎన్నడూ సహించను, ఎటుల వచించను? నా హృదయ వేదనను ఏమని వర్ణించను? హనుమా, నీవు మహత్తరమైన కార్యమును సాధించావు. ఈ పృథ్వీ మీద ఎవ్వరూ చేయలేనటువంటి సాహస కార్యమును సాధించావు. హనుమా, మేము నీ యొక్క ఈ రుణమును జన్మ జన్మలకు తీర్చుకోలేము.
తమరు ఏమి వచించుతున్నారు స్వామి? నేను తమరి సేవకుడను. తమరు నన్ను తమరి చరణముల చెంతనే ఉండనీయండి, చరణముల చెంతనే ఉండనీయండి.
రాముని సీత జనులకు మాత, రాముని సీత జనులకు మాత, ప్రేమ సుధారస నయన సుజాత, ప్రేమ సుధారస నయన సుజాత, హనుమను కనుచు మొరలను వినుచు, మాత కుశలమును మరి మరి అడిగిరి, మాత కుశలమును
మహారాజా సుగ్రీవా,
ఆజ్ఞ ప్రభు.
మరి మరి అడిగిరి.
మనము లంకకు వెళ్ళుటకు ఏర్పాట్లు కావించండి.
తమ ఆజ్ఞ.
హే సముద్రదేవా, తమరు మాపై కృపసారించి మమ్మ అనుగ్రహించండి. మేము తమపై సేతువు నిర్మించి లంకకు వెళ్ళాలి. అక్కడున్న నా సీతను రావణ చెర నుంచి విముక్తురాల్ని కావించాలి. తమరు మాకు అనుమతిని ప్రసాదించండి సముద్రదేవా, మాకు సహకరించండి.
ప్రణామములు పరంధామ. తమరు నా యొక్క అనుమతిని యాచించి లజ్జితులను గావించుచున్నారు. స్వామి, తమరు తమ ఈ సేవకునికి ఆజ్ఞాపించవలెను. స్వామి, తమరు ఆజ్ఞాపించినచో నేను నా యొక్క జలముతో ప్రళయమును సృష్టించి లంకను నాశనము చేయుదును. లంక నా తీరములోనే కలదు.
వలదు సముద్రదేవా, వలదు. అది మానవ జీవన మర్యాదలను ఉల్లంఘించినట్లవుతుంది. అదియునుగాక అటుల చేసిన ఎడల అనేక అమాయక ప్రాణులు కూడా మరణిస్తాయి.
అంటే దాని అర్థము నా వంటి దుర్భాగ్య ప్రాణి తమరికి సేవ చేసుకొనలేడనే కదా.
హే సముద్రదేవ, తమరట్లు భావించుట ఉచితము కాదు. మేము అతి శీఘ్రముగా లంకకు వెళ్ళాలి. అందువల్ల అతి త్వరలోనే సేతువు నిర్మించాలి.
తమరు నాపై సేతువు నిర్మింపచేయండి స్వామి. తమరు ఆ సేతువుపై తమ శ్రీచరణములను ఉంచినప్పుడు నా కెరటములకు కనీసము తమ చరణములను స్పర్శించు సౌభాగ్యమైనను లభించును. కాని నాదొక ప్రార్థన స్వామి.
వచించండి. తమ యొక్క ప్రార్థన ఏమిటి?
లంకకు వెడలుటకు పూర్వము నా పుత్రిక వైష్ణవికి తమరి దర్శనమును కలిగించండి. ఆమె బాల్యము నుండి తమరిని సందర్శించవలన అభిలాషణ మనసులో నిలుపుకున్నది. ఈ సమయంలో ఆమె తపోవనములో తమరి దర్శనము కొరకు తపమాచరించుచున్నది. తమరు నా పుత్రిక వైష్ణవిని అనుగ్రహించండి స్వామి, అనుగ్రహించండి.
తథాస్తు. లక్ష్మణ, తపస్సు యొక్క ఇటువంటి దివ్య తేజమును మేము అత్రి, అగస్త్య, వశిష్ఠ మొదలైన మహర్షుల యొక్క ఆశ్రమమున మాత్రమే వీక్షించినాము.
స్వామి, ఇది మాత వైష్ణవి యొక్క తపోప్రభావము. వారు తమరి దర్శనము కొరకు నిరీక్షించుచున్నారు. స్వామి, నేను కాంక్షించున్నది తమ దర్శనమును కలిగించి ఆమెను కృతార్థురాలను గావించండి.
మనము వైష్ణవి చెంతకు వెడలెదము.
వైష్ణవి మాత ధ్యానించెను మదిలో రాముని నామము. ఆమె చెంతకు రామునితో ఏ తెంచెనులే హనుమా, ఏ తెంచెనులే హనుమా.
ప్రణామములు స్వామి, దయచేయండి. మాత, తమ పుత్రుని ప్రణామములను స్వీకరించండి.
హే పవనపుత్ర, శుభము కలుగునుగాక.
మాత, నేనిచ్చిన మాట ప్రకారం శ్రీరామచంద్రుల వారిని తమరి దర్శనార్థం తీసుకుని వచ్చి తిని.
కమలనయనమూర్తిని కోమలాంతరంగుని భువనమోహనాంగుని కనుగొనని జన్మేలా. సద్గుణ సంపన్నుని సకల మనోభీష్టుని సాధువేషధారిని చూడలేని బ్రతుకేలా. కన్నులలో నీ రూపం, మనసంతా నీ ధ్యానం, కొండంత ఆశతో నేనున్నది నీ కోసం. తపములెన్ను చేసితి తమరి రాక కోసము, స్వామి నన్ను కరుణించ కలిగించవ భాగ్యము.
ఆగండి దేవి. పవనపుత్రుడు హనుమంతుడు తమ పితృదేవులు రత్నాకర్లు వచించారు.
స్వామి నన్ను కలిగించవ భాగ్యము.
కావుననే మేము వేంచేశాము. తమ కోరికేమిటో విన్నవించండి. దేవి, ఏమి ఆజ్ఞ?
ఆజ్ఞ. భక్తులు భగవంతునికి ఆజ్ఞయో లేక ఆదేశమో ఇవ్వగలరా? భక్తులు భగవంతుని సేవకులగుదురు. ఈ వైష్ణవి తమరి భక్తురాలు, తమరి సేవకురాలు. తమరు ఈ భక్తురాలి ప్రార్థనను ఆలకించి ఆమెకు దర్శనమిచ్చి అనుగ్రహించినారు భగవాన్. దయచేయండి స్వామి, ఆశీర్లు కండి.
నారాయణ రూపమొకరు, నారాయణి రూపమొకరు, లోకపాలనొకరిది, లోకధారణొకరిది. పావనమైనది గంగా స్వామి పాద సేవతో ఆపదలన్నీ తొలగును పాదధూళి స్పర్శతో. భక్తితోడ పూజ చేసి ప్రేమతోడ కొలచె తాను భగవంతుని చరణాలు మాత నిండు మనసుతో. భగవంతుని చరణాలు మాత నిండు మనసుతో.
హే స్వామి, తమరికి నా శతకోటి ప్రణామములు.
దేవి, ఈ వైష్ణవి అవతారమున తమరు సత్యస్వరూపులైన భగవతి అవతారము, రాజా రత్నాకరుని యొక్క పుత్రిక. కానీ వాస్తవమునకు తమరు సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి యొక్క స్వరూపము.
అది నేను ఎటుల మరువగలను పరంధామా? అందులకే తమరి దర్శనము కొరకు నేను వ్యాకుల పడితిని. హే స్వామి, విష్ణువు రూపములో తమరు తమ యొక్క శక్తిని మహాలక్ష్మి మహామాయ రూపములో ప్రత్యక్షము కావించినారు. ఆ మహామాయ యొక్క మాయచేత సమస్త జగములు భ్రమించుచున్నవి. తమరిని సృష్టి యొక్క పాలకునిగా భావించుచున్నారు. మరి ఆ సృష్టి యొక్క రచన, పాలన, సంచారమును నేను కావించుచున్నాను. కాని స్వామి, ఈ సమయములో నేను తమరి భక్తురాలను, తమరు భగవంతుడు. భక్తుడు భగవంతుని అంశయే గదా.
కావున నా భగవంతుని కొరకు నేనిచ్చట తపమాచరించుచున్నాను. ఇదియే నా యొక్క స్థితి స్వామి. హే స్వామి, మానవ అవతారంలో కూడా నేను తమరిని పొందతలిచి తిని. హే పరంధామ, సృష్టి యొక్క వికాసము కొరకు మనము అనేక అవతారములను ధరించవలసి ఉండును. కాని సమస్త అవతారములలో నేను తమరి వెంటే ఉండుటకు కాంక్షించుచున్నాను. తమరు కేవలము రమాదేవి రూపమును స్వీకరించినారు. కాని లక్ష్మి, దుర్గా, సావిత్రి, సరస్వతి మరియు పార్వతి కూడా తమరి ప్రేరణ వలన అవతరించిన వారే కదా స్వామి. లక్ష్మీదేవి, రమాదేవి వాస్తవమునకు ఒకరే కదా. తమరికే తెలియను సీతే రమ అని. మరి నేను తమరి యోగమాయను. తమరు నన్ను లక్ష్మి యొక్క రూపంలో స్వీకరించండి స్వామి. అప్పుడు నాకు మానవ గర్భమున జన్మించినందుకు సార్థకత కలుగును. పరంధామ, నా తపస్సు సమాప్తము కానున్నది. నా తపస్సును సఫలము కావించండి. తమరిప్పుడు నన్ను స్వీకరించి ధన్యురాలను గావించండి.
దేవి, తమరు వచించినదంతయు సత్యమే దేవి. కాని మరొక్క సత్యము కూడా ఉన్నది. ఆ సత్యమేమన పృథ్వీలోకవాసుల జీవనమునకు విఘాతము కలిగించకూడదు. తమకు తెలియను దేవి, ఈ రామావతారమున మేము ఉత్తమ పురుషుని యొక్క ధర్మమునకు ప్రతీకగా వ్యవహరించవలసిన ఆవశ్యకత ఉంది. ఆ ధర్మమును ఉల్లంఘించుటకు ఎటుల సాహసించగలము? మేము లోకధర్మమునకు విరుద్ధముగా ఎంతమాత్రము ప్రవర్తించనే కూడదు. పృథ్వీలోక జీవనము అత్యంత కఠోర నియమములతో కూడినది. అందువల్ల స్వార్థ జీవనం ఎంతో పాపమవుతుంది. దేవి, తమరు నియమం తప్పకుండా తపము ఆచరిస్తూనే ఉండాలి. తమరు ఆచరించిన తపము నిష్ఫలము కాజాలదు. ఎందుకంటే తపము ఎవరాచరించినా అది నిష్ఫలము కాదు. కావున తపము సంపూర్ణము కానున్న ఈ సమయమున తమరు మా నుంచి వేరొక వరమును పొందవచ్చును.
తమరు వరమును ప్రసాదించదలచినచో ఆజ్ఞాపించండి పరంధామ.
దానిని నేను తమరి అర్ధాంగిగా నిర్వర్తించుచు నేను ధన్యురాలునయ్యెదను.
దేవి, ఇప్పుడు మేము లోక కళ్యాణార్థం భగవద్విరోధి అధర్మాచరుడైన రావణుని సంహరించుటకు వెడలుచున్నాము. ఈ మహాయుద్ధమున మాకు తమ తపోబలము యొక్క ఆవశ్యకత ఎంతో ఉన్నది. స్వయంగా మానవ ధర్మాన్ని పాటిస్తూ ఈ యుద్ధంలో జయించాలి. ఈ విజయము కొరకు మాకు తమ యొక్క మహోన్నతమైన తపోబలము అవసరం. కృపతో మాకు తమ తపోబలాన్ని ప్రసాదించండి.
స్వామి, ఇది ఎటువంటి విన్నపము? దరిద్రం నుంచి సామ్రాజ్యమును కాంక్షించుచున్నారా? పరంధామా, నన్ను లజ్జితురాల్ని చేయుచున్నారు. ఎందుకంటే నా సర్వస్వము తమరిదే కదా. నేను పొందినటువంటి మహత్తరమైన తపోబలము తమరిదే పరంధామా, తమరిదే. తమరి తపోబలమునే నేను తమరికి అప్పగించుచున్నాను. స్వీకరించండి పరంధామ, స్వీకరించండి పరంధామ. తమరు నాకు ప్రసాదించినది నేను తమరికి సమర్పించుచున్నాను. ఇదే సత్యము.
దేవి, తమరు ధన్యులు. లంక నుంచి మేము అధర్మి అయిన రావణుని సంహరించి వచ్చినప్పుడు తమర్ని అవశ్యం వచ్చి కలుసుకుందుము.
మరల దర్శనమిచ్చిదరా పరంధామ? నేను తమరి కొరకు ఇచ్చటనే నిరీక్షించెదను.